ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రజాభవన్కు పిలిచింది ఈ మధ్యలో పోయిన సంవత్సరం మీ అందరికి తెలుసు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించుకుందామని ప్రజాభవన్కు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాడు ఆహ్వానించిన తర్వాత ఆ విభజన హామీల ముసుగులో గోదావరి బనకచెర్ల చీకటి ఒప్పందం ప్రజాభవన్ ఆధారంగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య జరిగింది ఎందుకంటే జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుల మీటింగ్ జరిగింది ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి ఆ తర్వాత ఏమైంది జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రేవంత్ చంద్రబాబు కలిసింది సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జిల్ది నచ్చిండు ఇగో అక్కడ సైలెంట్ ఇక బెజవాడ బజ్జిల్ దిని బెజవాడకు పోయి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచెర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చజెండా ఊపిండు ఆనాడు రేవంత్ రెడ్డి ప్రజాభవన్ వేదికగా బెజవాడ వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు కలిసి ఈ గోదావరి బనకచర్లకి జెండా కుట్టిండ్రు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగేమో రేవంత్ రెడ్డి సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగేమో ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి కరెక్ట్గా మీరు డేట్లు చూస్తే దాని తర్వాత ఇదే క్రమంలో నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది నిర్మలా సీతారామన్ గారికి లెటర్ రాసింది మీరు కలవంగనే లైన్ చూడండి ఫస్ట్ రేవంత్ కలిసిండు సెకండ్ ఇరవై రేవంత్ రెడ్డి గారు దూలంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీసమేతంగా వేయిచ్చిండు బజవాడకు ఈయన సెప్టెంబర్లో పోగానే నవంబర్లో నవంబర్ నెలలో రేవంత్ మన చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్కు గోదావరి బనకచెర్ల ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి రాశాడు దీని తర్వాత మళ్ళీ డిసెంబర్ డిసెంబర్ నెలలో ఎనభై వేల కోట్లు ఇవ్వండి మాకు అని చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్లో నిర్మలా సీతారామన్ గారికి ఉత్తరం రాశాడు నవంబర్లోటి డిసెంబర్లోటి అయితే ఇంత జరిగిన ఇంత కుట్ర జరిగినా కూడా రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నాడు తెలంగాణ ప్రభుత్వం మాకు ఏం తెలియదు అన్నట్టు నటించిండ్రు ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇద్దరు నటించిండ్రు నవంబర్లో డైరెక్ట్ ఓపెన్ లెటర్